ప్రారంభం అనేది రోడ్డు శంకుస్థాపన పనిని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మెయిన్ ఏంటంటే గత ఇరవై ఐదో తారీఖు నాడు మడ్రేబు, తులసిబు, దాయిర్తి గ్రామాలకు సంబంధించిన వాళ్ళు సుమారుగా యాభై మంది గుర్రాల మీద యాత్ర చేశారు. దేనికోసం అంటే డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో గౌరవ పవన్ కళ్యాణ్ గారు ఈ రోడ్డు మీద ఈ మట్టి మీద నడిచారు. కాబట్టి మాకు వరకు రోడ్లు లేవు, డోలు మూతలు చేస్తామని చెప్పేసి గుర్రాల యాత్ర చేశాం. గుర్రాల యాత్ర చేస్తే పని ఫలితంగా ఈరోజు ఈరోజు కొట్లు ఇంత పని చేశారు. కాబట్టి పని అని చేయడం వల్ల మా అందరికీ ఆనందంగా ఉంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమం చేసిన ప్రభుత్వానికి ప్రత్యేకించి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అది మాట్లాడితే మాట్లాడి చల్లగా
పోయిన పోయినసారి డిసెంబర్ నెలన ఇక్కడ పవన్ శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ రావడం జరిగింది. వెంటనే స్పందించారు.
ఉండు చిన్నారా ఆగావు.
స్పందించి.
ధన్యవాదాలు. గుర్రాల యాత్రకి స్పందించిన అధికార యంత్రాంగానికి ధన్యవాదాలు. ఇరవై ఐదో తారీఖు గుర్రాల యాత్ర సందర్భంగా స్పందించిన అధికారులకి ధన్యవాదాలు. గుర్రాల యాత్రకు స్పందించిన రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు. గుర్రాల యాత్ర స్పందించి బండిని ప్రారంభించిన అధికారులకి ధన్యవాదాలు. నేను మాట్లాడుతాను దగ్గర. ఇరవై ఐదో తారీఖు నాడు దాయిర్తి నుండి మడ్రేబు గ్రామం వరకు గుర్రాల మీద యాత్ర చేసి నీ రోడ్డు మీద నీవు నడిచిన రోడ్డు స్టార్ట్ అవ్వలేదని ఆదివాసులు పెద్ద ఎత్తున ఆందోళన చేయగా ప్రపంచ నేషనల్ మీడియా జోక్యం చేసుకుని ఈ రోజు ఆగమేఘాల మీద ఈ రోజు శంకుస్థాపన చేసినటువంటి సందర్భంగా ఈ రోజు దాయిర్తి మడ్రేబు గ్రామస్తులందరూ కలిపి ఈ రోజు ఉద్యమ కార్యక్రమం ద్వారా రోడ్డు వేయాలని చెప్పేసి పూర్తి కావాలని చెప్పేసి కోరుతూ మనం ఈ ఉద్యమ కార్యక్రమం నిర్వహించడం జరిగినాం. కాబట్టి రానున్న కాలంలో ఇటువంటి జోలి లేని గ్రామాలకి కూడా పెద్ద ఎత్తున ఇలాంటి కార్యక్రమం నిర్వహించేందుకు ప్రభుత్వం కృషి చేయాలని, అలాగే అల్లూరు జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ టీటీజీ గ్రామాలకి సందర్శించి మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే కలెక్టర్ గారు వచ్చి విజిట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
కాలు బాగలేదు, కష్టపడి నడుస్తుంది.
కాలు బాగలేదు.